హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో నువ్వులు పల్లీ లడ్డు అయితే తయారు చేసి చూపించబోతున్నాను. ముఖ్యంగా ఇది ఎదిగే ఆడపిల్లలకు, వర్కింగ్ ఉమెన్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. రోజుకొక లడ్డు కానీ తిన్నారంటే మనకు కావలసిన పోషక విలువలన్నీ అందులో ఉంటాయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పుతోటి పల్లీలను అయితే సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రైలోనే ఉంటుందండి అంతా కూడా మనకి దీని టేస్ట్, రుచి అది కూడాను. ఇది వేగడానికి మినిమం ఒక 10 నిమిషాలైనా పడుతుందండి. మెల్లిగా అయితే వేయించుకోవాలి. ఇలా కలర్ మారినంత వేయించుకొని మనకి చల్లారిన తర్వాత దీన్ని పొట్టు అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి నువ్వులను అయితే ఏ కప్పుతో అయితే మనం పల్లీలు వేసుకున్నామో అదే కప్పుతోటి నువ్వులను కూడా వేసుకుని సిమ్లో పెట్టుకొని మనం కలర్ మారినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చిటపటమనే వరకు అయితే వేగించుకోవాలండి. ఈ నువ్వులను కూడా సిమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలి. ఇలా కలర్ మారినంత వరకు. ఈ రెండు వేగిన తర్వాత మనం మిక్సీలోకి పల్లీలను అయితే పొట్టది తీసుకున్న తర్వాత మిక్సీ అయితే ఆడుకోవాలండి. ఇలా పౌడర్ అయితే ఆడుకొని మిక్సీలోని ఒక పక్కన అయితే పెట్టుకోవాలి. అందులోకి ఒక 6-7 యాలకులను అయితే వేసుకోవాలండి. ఈ పౌడర్ని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. నువ్వులు కూడా వేయించుకున్నాం కదా, ముందు ఒక కప్పుతోటి కొంచెం అయితే తీసి పక్కనైతే పెట్టుకోండి. మిగతా దాన్ని మనం అందులోకి అయితే మిక్సీ అయితే ఆడుకోవాలి. ఇది కూడా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి. ఎండు కొబ్బరి పొడిని అయితే నేనైతే హాఫ్ కప్ అయితే వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి నా దగ్గర లేదండి, పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు వేసుకున్నామో అదే కప్పుతోటి బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. మీకు స్వీట్ కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేను 1.25 కప్పు అయితే వేసుకుంటున్నాను. ఇది బెల్లం మనం నలగదు కాబట్టి అందులో నువ్వుల పొడిని కూడా ఒక 3-4 స్పూన్లు అయితే వేసుకొని మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇది కూడా అందులోకి అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అందులోకి మనం నువ్వులు అయితే పెట్టుకున్నాం కదా, ఆ నువ్వులను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మనం కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనకి ఇంకా కొంచెం దీనికి టేస్ట్ యాడ్ చేయడం కోసం ఒక 4 స్పూన్లు నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ నెయ్యిని కూడా వేసుకొని బాగా మనం ఉండ కలిసేలాగైతే వేసుకోవాలి. మరీ ఎక్కువైతే వేసుకోకండి, 4 స్పూన్లు నెయ్యి అయితే సరిపోతుంది దానికి. నెయ్యిని వేసుకున్న తర్వాత చేతికి అంటుకోకుండా మనకు ఉండని గట్టిగా మనం లడ్డూని అయితే చుట్టుకోవాలండి. ఈ లడ్డూలను కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇవి చాలా టేస్ట్ అయితే ఉంటాయండి. మనకి ఒంటికి ఐరన్, కాల్షియము, ప్రోటీన్ అన్నీ ఎక్కువగా ఉండడం వల్ల ఇవి మనకి ఒంటికి చాలా మంచిదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.